Welcome to Volga News. గత రాత్రి రామోజీ ఫిలిం సిటీలో రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డు వేడుక అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలతో పాటు ఉపరాష్ట్రపతి అలాగే వెంకయ్యనాయుడు సైతం పాల్గొన్నారు. ఇది అట్టహాసంగా జరిగినప్పటికీ ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డు గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రామోజీరావు యొక్క గొప్పతనాన్ని ఆయన వివరించే ప్రయత్నం చేశారు. రామోజీరావు ఈ ఈనాడు పత్రిక ద్వారా ప్రజల గొంతుకగా ప్రతిపక్షంగా ఆయన పనిచేశారని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడే విశ్లేషకులు కొన్ని అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా ఈనాడు పత్రిక ప్రతిపక్షంగానే పనిచేసిందా, ప్రజల తరపున నిజంగా ప్రభుత్వాలను ఎండగట్టిందా అనేది చాలామంది విశ్లేషకులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికే ఈనాడు మొదటి నుంచి పనిచేసింది. ఇక ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయి టీడీపీలోకి ఆయన పగ్గాలను చేతిలోకి తీసుకునే ముందు ఎన్టీఆర్నే, టీడీపీని స్థాపించిన ఎన్టీఆర్నే గద్దె దించి చంద్రబాబు నాయుడికి పగ్గాలు ఇవ్వడానికి ఈనాడు అనేది ఎంత సమర్థవంతంగా పనిచేసిందో అందరికీ తెలుసని కొంతమంది నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు ఎంతో అనుకూలంగా ఈ పత్రిక పనిచేసింది. ఆ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుకు చాలా అనుకూలంగా, సానుకూలంగా ఈ వార్తలు రాసేది, వార్తా కథనాలను వడ్డించి ప్రజలకు వారించేది. ఇలాంటి నేపథ్యంలోనే ఒక వైసీపీ అధికారంలో ఉన్నా, లేదంటే 2004లో ముఖ్యంగా కాంగ్రెస్ అధికార పార్టీగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది కంప్లీట్గా ఒక ప్రతిపక్షంగా పనిచేసింది, టీడీపీ గొంతుగా పనిచేసింది. ప్రతిపక్షం బలహీనంగా ఉన్నప్పుడు పత్రికలే ప్రజల తరపున ప్రతిపక్షంగా తీసుకోవాలన్న ఒక నినాదాన్ని ఆ టైంలో మాత్రమే నెరవేర్చిందని చెప్పేసి కొంతమంది నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీకి అనుకూలంగా పనిచేసింది, ప్రతిపక్షంగా పనిచేసింది, ప్రజల గొంతుగా పనిచేసింది. కానీ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అలా పనిచేయలేదు. తన ఏదైతే పత్రికా నియమాలను పక్కన పెట్టి టీడీపీకి అనుకూలంగా, చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా పనిచేసింది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు చెప్పడం మానేసి కేవలం ఈనాడు అనే పత్రిక, రామోజీరావు అనే వ్యక్తి ప్రజల గొంతుకగా ప్రతిపక్షంగా పనిచేసింది, రాష్ట్ర అభివృద్ధిలో తోడ్పడింది అని చెప్పేసి ఆయన అయితే అక్కడ మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఆయన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy సైతం మాట్లాడుతూ ఇక రామోజీరావు యొక్క గొప్పతనాన్ని, ఆయన మేధస్సును వివరించే ప్రయత్నం చెప్పడానికి ఒక సంఘటన చెప్పారు. 2009లో ఆ ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఇక పోలింగ్ అయిపోయి రిజల్ట్కు ఒక 1 మంత్ గ్యాప్లో ఎలాగో తమ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ఆ తర్వాత మంత్రి పదవుల పైరవుల కోసం రామోజీరావును కలవడానికి ఆయనతో పాటు మరొక ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు వీరి మనసులో ఉన్న మాట వీరు చెప్పకముందే తెలుసుకొని మంత్రి పదవుల పైరవుల కోసం వీరు వచ్చారని చెప్పేసి వారికి ఒక మంచి భోజనం పెట్టి చంద్రబాబు నాయుడుకి ఎలాంటి మంత్రి పదవుల సిఫారసును ఇంతవరకు చేయలేదని, అది మంత్రి పదవులు ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు యొక్క క్యాబినెట్ నిర్ణయం, ఆయన నిర్ణయం మాత్రమే అన్నట్టు ఆయన వీరు చెప్పకముందే వీరి మనసులో మాటను పసిగట్టి వీరికి చెప్పి వివరంగా పంపించారు అన్న ఒక డైలాగ్ను, అంటే ఒక సందర్భాన్ని అయితే అక్కడ CM Revanth Reddy ప్రస్తావించారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మాత్రం నిగ్గు తేలుస్తున్నాయని చెప్పేసి నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే టీడీపీకి ఈనాడు పత్రిక అయినా రామోజీరావు అయినా ఎంతో అనుకూలంగా పనిచేస్తారు అని ఎప్పటి నుంచో వాదనకు వస్తున్నప్పటికీ వాటన్నిటినీ అటు టీడీపీ ప్రభుత్వం కానీ ఈనాడు యాజమాన్యం కానీ కొట్టిపారేస్తూ వస్తుంది. కానీ Revanth Reddy చెప్పిన ఆ ఉదాంతంతో ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే పొలిటికల్గా ఎంతో దగ్గర ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడుకు అతి సన్నిహితుడు అని చెప్పుకుంటారు. అతి గతంలో గురు శిష్యుల బంధం కూడా వారి మధ్య ఉన్నది కాబట్టి ఈనాడు ఆ యాజమాన్యం, ఈనాడు పత్రిక అధిపతి రామోజీరావు చెబితే మంత్రి పదవులు తమకు వస్తాయన్న విషయం తాను గ్రహించే ఆయన దగ్గరికి ఆ ఫైరవుల కోసం వెళ్ళాడు అని ఆయన చెప్పకనే అంటే చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు పత్రిక అనేది టీడీపీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం పనిచేసింది అని ఆయన చెప్పకనే చెప్పినట్టు అనేది ఇక్కడ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద Revanth Reddy ఆ సంఘటన చెబుతున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు చాలా ముసిముసి నవ్వులు నవ్వారు. అంటే ఈ వెనకాల ఖచ్చితంగా ఏదో ఆంతర్యం ఉన్నది, వారి వెనకాల రామోజీరావు నడిపించారు అని చెప్పడానికి ఈ ఉదాహరణలు సరిపోతాయని కొంతమంది నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ అది రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డు కావచ్చు కాబట్టి అక్కడ రామోజీరావు గురించి, ఆయన గొప్పతనం గురించి, పత్రిక గొప్పతనం గురించి పొగడక తప్పదు. అయితే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్న మాటలు అయితే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇలాంటి ఒక అవార్డుల ఫంక్షన్లో ఏం మాట్లాడతామో పెద్దగా మాట్లాడేది ఏముండదు, పొలిటికల్ కామెంట్ చేయడానికి ఏముండదు, ఇంకా కాంట్రవర్సీ లాంటి పదాలను అంటే కాంట్రవర్సీ లాంటి సబ్జెక్టును కూడా అక్కడ మాట్లాడడానికి ఉండదు. కాబట్టి ఇలాంటి అవార్డులు లేదంటే పురస్కారాలకు సంబంధించిన లేదంటే బహుమతులకు సంబంధించిన అవార్డులలో కేవలం పరడబ్బా, స్వరడబ్బా, స్వపరడబ్బా అనేది మాత్రమే అక్కడ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఆయన గతంలో మాట్లాడారు. ఇక్కడ ఎగ్జాక్ట్లీ రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డులో ఆ వేడుకలో భాగంగా ఈ డైలాగ్ అనేది సరిగ్గా సరిపోతుందని చెప్పేసి మరికొంతమంది నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రామోజీరావు యొక్క గొప్పతనాన్ని ఆయన చెప్పే క్రమంలో టీడీపీకి ఈనాడుకున్న ఆ అనుబంధాన్ని అయితే Revanth Reddy చెప్పారని చెప్పేసి నిపుణులు భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే Revanth Reddy కాంగ్రెస్ పార్టీకి ప్రతినిధిగా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఆయన తెలంగాణకు ఉన్నారు. ఆ తర్వాత టీడీపీ తరపున అంటే టీడీపీ అలయన్స్, ఎన్డీఏ అలయన్స్లో చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉన్నారు. ఏపీకి ఆయన ఒక అంటే బీజేపీ ప్రతినిధిగా కాకపోయినా కానీ బీజేపీ అలయన్స్లో ఆయన పనిచేస్తున్నారు కాబట్టి బీజేపీ ఎమ్మెల్యేగా ఆయనను అభివర్ణిస్తూ, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఈయనను అభివర్ణిస్తూ, కాంగ్రెస్ బీజేపీలు సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకే వేదికపై అక్కడ కనిపించడం వెనకాల కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే దీన్ని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేయకపోయినప్పటికీ అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ సంఘటనకు సంబంధించి టీడీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ సోషల్ మీడియా గ్రూప్స్ కావచ్చు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Revanth Reddy గారి మాటలు వింటుంటే టీడీపీకి అనుకూలంగా అంటే ఇంకా చంద్రబాబు నాయుడు శిష్యుడిలాగానే పనిచేస్తున్నారు అన్న ఒక కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇది నిజంగా ఆ కాంగ్రెస్ పార్టీకి అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే జీర్ణించుకోలేని విషయంగా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆ కార్యక్రమంలో అలా మాట్లాడడం వెనకాల వారి ఉద్దేశం ఏదైనప్పటికీ ఈనాడు అనే పత్రిక టీడీపీకి ఎంత దగ్గరగా పనిచేసింది అని చెప్పడానికి ఆ ఉత్సవం, వీరు మాట్లాడిన మాటలు సరిపోతాయని కొంతమంది వైసీపీ శ్రేణులు కూడా ఆరోపిస్తూ ఉన్నారు.